హలో నమస్తే, నేను journalist ynr. ఎన్నికలు దగ్గరికి వస్తున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎన్నికల ఫలితాలపైన చాలా ఆసక్తి ఉంది. ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఆల్మోస్ట్ 3-4 మంత్స్గా రోజుకో సర్వే, రోజుకో ఏజెన్సీ ఆంధ్రప్రదేశ్లో ఈ పార్టీ గెలుస్తుందని, ఆ పార్టీ గెలుస్తుందని చెప్తూ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి నేషనల్ ఛానల్స్ ఇస్తున్న సర్వేలు, నేషనల్ ఛానల్స్ చెప్తున్న మూడ్ ఆఫ్ the nation పేరుతో మొత్తం దేశవ్యాప్తంగా పరిస్థితి ఎలా ఉందో చెప్తున్న క్రమంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చెప్తున్నాయి కూడా చాలా పెద్ద వివాదంగా కూడా మారుతున్నాయి. జాతీయ ఛానళ్ళు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క పార్టీకి అనుకూలంగా, లేదు కొన్ని ఛానల్స్ కొన్ని పార్టీలకు అనుకూలంగా సర్వేలు చేస్తూ వస్తున్నాయి. ఓ ఛానల్ సర్వే చేస్తే వైసీపీ 20 లోక్సభ స్థానాలు గెలుస్తుంది. ఇంకో ఛానల్ సర్వేలో నెక్స్ట్ డే తెలుగుదేశం పార్టీ కూటమి 18 నుంచి 20 స్థానాలు గెలుస్తుంది. సో ఈ రకంగా సర్వేల వార్ ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఆస్ట్రాలజర్స్ కూడా చెప్తూ వస్తున్నారు, రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో రాబోతుంది, ఎవరి జాతకం ఎలా ఉంది, ఏ పార్టీ జాతకం ఎలా ఉంది, ఎవరి నక్షత్రం ఎలా ఉంది, ఇవన్నీ చెప్తూ రావడం చూస్తున్నాం. అయితే ఈరోజు ఉగాది కాబట్టి ఉగాది పంచాంగ శ్రవణం తెలుగు రాష్ట్రాల్లో చాలా పాపులర్. పంచాంగ శ్రవణం చేస్తుంటారు. వాళ్ళ రాసులకు సంబంధించి ఆ రాసులు వాళ్ళు ఈ వచ్చే సంవత్సరం వచ్చే ఉగాది వరకు ఏ రకంగా వాళ్ళ జాతకం ఉండబోతుంది అనేది జనరల్గా అందరం చూస్తుంటాం. ఈరోజు అంతా మోస్ట్ ట్రెండింగ్ ఏంటంటే ఈ మన జాతకం ఎలా ఉంది, ఏ నెలలో ఎలా ఉంది, ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంది అనేది చాలామంది చెక్ చేసుకుంటూ ఉంటారు ఉగాది కాబట్టి. ఇటువంటి ప్రయత్నం రాజకీయ పార్టీలు కూడా చేస్తూ ఉంటాయి. సరే, రాజకీయ పార్టీలు పంచాంగ శ్రవణాలు పార్టీ కార్యాలయాల్లో నిర్వహిస్తూ ఉంటాయి. నిర్వహిస్తున్న సందర్భంలో ప్రతి పార్టీ కార్యాలయంలో కూడా ఆ పార్టీ గెలుస్తుందంటూ పంచాంగ శ్రవణం చెప్తూ ఉంటారు. చాలా కామెడీగా కూడా అనిపిస్తుంది. సో 4 పార్టీలు గెలవు కదా రాష్ట్రంలో, ఏదో ఒక పార్టీ గెలుస్తుంది. బట్ 4 పార్టీలు గెలుస్తాయని ఏ పార్టీకి సంబంధించిన పంచాంగ శ్రవణం చెప్తూ వస్తుంది. డైరెక్ట్ గెలుస్తాయని కాకపోయినా ఇలా అలా చెప్పడం రావడం చూస్తాం. రాజయోగం ఉంది, బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఇటువంటివి చెప్తాం డైరెక్ట్గా ఓట్స్ చెప్పకుండా. బట్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యాలయంలో ఈరోజు జరిగిన పంచాంగ శ్రవణంలో మాచిరాజు వేణుగోపాల్ గారి నేతృత్వంలో అక్కడ పంచాంగ శ్రవణం జరిగింది. సో ఇక్కడ ఈయన ఏం చెప్పారంటే పంచాంగ శ్రవణంలో నేరుగా నంబర్స్ చెప్పారు. 128 అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి గెలవబోతుంది, 24 లోక్సభ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి గెలవబోతుంది. సో ఉగాది పంచాంగంలో తెలుగుదేశం పార్టీ కూటమి గెలవబోయే స్థానాల సంఖ్య కూడా చెప్పారు. ఆస్ట్రాలజీ ఆయన పంచాంగకర్త పేరు మళ్ళీ చెప్తున్నా, మాచిరాజు వేణుగోపాల్ గారు. మాచిరాజు వేణుగోపాల్ గారి లెక్క ప్రకారం ఆంధ్రప్రదేశ్లో రేపు మేలో జరగబోయే ఎన్నికల్లో 128 స్థానాలతో మహాకూటమి అని పేరు పెట్టలేదు అనుకుంటా, కూటమి అధికారం ఎన్డీఏ అధికారంలోకి రాబోతోంది. సో 24 లోక్సభ స్థానాలు, 25 లోక్సభ స్థానాలు కావచ్చు, 24 కూటమి గెలుస్తుంది అనేది ఆయన అంచనా. సో ఎక్కువ సమయం లేదు, మే 13th election జరగబోతున్నాయి. జూన్ 4th ఈ ఉగాది పంచాంగం ఎంతవరకు నిజమవుతుంది అంటే అనేది మనకు తెలిసే అవకాశం ఉంటుంది.